హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ ఎపిసోడ్లో adipurush teaser గురించి డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే ఈ టీజర్ రిలీజ్ అయిన దగ్గర నుంచి ఈ టీజర్కి సంబంధించి ఎన్నో వ్యతిరేకతలు వ్యక్తం అవుతున్నాయి. ప్రజల తరపు నుంచి చాలామంది ఈ టీజర్ని వ్యతిరేకిస్తున్నారు. ఆదిపురుష్ అనే సినిమా ramayanam న్ని బేస్ చేసుకుని నిర్మించింది. ఇందులో మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే రెండు అంశాల గురించి మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. అదేంటంటే, ఒకటి ఇందులోని విఎఫ్ఎక్స్ గురించి, రెండు ఇందులోని పాత్ర చిత్రీకరణ గురించి. విఎఫ్ఎక్స్ గురించి ఈ ఎపిసోడ్లో పోను పోను మాట్లాడుకుందాం. ముందు పాత్ర చిత్రీకరణ గురించి మాట్లాడుకుందాం. పాత్ర చిత్రీకరణ అంటే ramayanamలో ఆయా పాత్రలు ఏ ఏ విధంగా హావభావాలు వ్యక్తం చేశాయో, వారి స్వభావాలు ఉన్నాయో, వారి వేషధారణలు ఉన్నాయో అదే వేషధారణ మరియు హావభావాలు మరియు స్వభావాలు రిఫ్లెక్ట్ అయ్యే విధంగా ఈ సినిమాలోని పాత్రలు చిత్రీకరించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది ఫిక్షనల్ సినిమాయో లేదంటే కమర్షియల్ సినిమాయో కాదు, ఇది డైరెక్ట్ ramayanam స్టోరీ. ramayanam అంటే 160 కోట్ల భారతీయుల గుండె చప్పుడు. అది అనాదిగా వస్తున్న సనాతన గ్రంథం, హిందువులు పూజించే ఆరాధ్య గ్రంథం. అటువంటి పరమ పూజనీయమైన ramayanamని చిత్రీకరించేటప్పుడు ఒకటికి 10 సార్లు కాదు, ఒకటికి 100 సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ టీజర్లో ముఖ్యమైన పాత్రలు ఎలా ఉన్నాయో ఆల్రెడీ మీరందరూ చూసేశారు. ఒరిజినల్గా శ్రీమద్ ramayanamలో vaalmiki మహర్షి ఆ పాత్రలను ఎలా వర్ణించారో ఇప్పుడు తెలుసుకుందాం. నేను యాక్చువల్గా ఒక ఆర్టిస్ట్ని. క్యారెక్టర్ స్టడీ నిమిత్తం ramayanamలోని పాత్రలను నేను చిత్రిస్తూ ఉంటాను. అసలు vaalmiki మహర్షి శ్రీరాముడు ఎలా ఉండేవారని వర్ణించారు, రావణాసురుడు ఏ విధంగా ఉండేవాడని వర్ణించారు, సీతాదేవి ఏ విధంగా ఉండేదని వర్ణించారు, హనుమంతుల వారు ఎలా ఉంటారని వర్ణించారు. ఇలాంటి ఎన్నో అంశాలను కొన్ని సంవత్సరాలుగా రీసెర్చ్ చేస్తున్నాను. అయితే vaalmiki మహర్షి రచించిన ఈ ramayanamలోని పాత్రలను వరుసగా ఒక్కొక్కటి చూసుకుంటూ వద్దాం. ముందుగా శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుల వారు దశరథ మహారాజు యొక్క పెద్ద కొడుకు. ఆయన రాజకుమారుడుగా ఉన్నప్పుడు క్షౌరకర్మలన్నీ చేసుకునేవారు. అంటే షేవింగ్ చేసుకోవడం, నీట్గా రెడీ అవ్వడం, బంగారు ఆభరణాలు ధరించడం, పట్టు పీతాంబరాలు లాంటివి ధరించేవారు. అయితే ఇదంతా ఎప్పుడు? ఆయన రాజ్యంలో ఉన్నంత వరకు. ఎప్పుడైతే ఆయన వనవాసానికి వచ్చారో అప్పుడు నారచీరలు ధరించారు. నార వస్త్రము అంటే మొక్కల నుంచి తీసిన పదార్థంతో తయారు చేస్తారు. ఉదాహరణకు చెప్పుకోవాలంటే గోను సంచులు ఉంటాయి కదా, అంటే బస్తాలకి గోను సంచులు అవి కడుతుంటారు కదా, అటువంటి క్లాత్ అన్నమాట. vaalmiki మహర్షి రాముడి పాత్రని ఎలా వర్ణించారో చూద్దాం. ఆ తర్వాత ఆదిపురుషులో పాత్ర చిత్రీకరణ ఎలా చేశారో చూద్దాం. భగవంతుడి దర్శనం చేసుకునేటప్పుడు ముందు పాదాలతో మొదలుపెట్టి తర్వాత తలతో ఎండ్ చేస్తారు. సో అదేవిధంగా ఇప్పుడు మనం కూడా కింద నుంచి వద్దాం. ముందుగా పాదాలు. పాదాల దగ్గర యాక్చువల్గా శ్రీరామచంద్రుల వారు పాదుకులు వేసుకుంటారు. కానీ ఇక్కడ ఆదిపురుషులో లెదర్ శాండిల్స్ వేసుకున్నట్టుగా చూపించారు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ చాలామంది గమనించిన విషయం ఏంటంటే, రాములు వారు పాదుకులు వేసుకుంటారు, పాదుకులు వేసుకుంటారు, ఇక్కడ శాండిల్స్ వేశారు అని చెప్పి అంటున్నారే తప్ప యాక్చువల్గా రాముల వారు ఆ పాదుకలు కూడా భరతుడికి ఇచ్చేశారు అన్న విషయం అందరూ మర్చిపోతున్నారు. అంటే రాముడు హనుమంతుణ్ణి కలిసిన సమయానికి ఆయన కాళ్ళకి పాదుకలు లేవు. ఆల్రెడీ శ్రీరాముడు అప్పటికే భరతుడికి తన పాదుకలు ఇచ్చేశారు. భరతుల వారు అయోధ్య రాజ్యం వెలుపలే ఆయన కూడా నారవస్త్రాలు ధరించి ఆ పాదుకలకు పట్టాభిషేకం చేశారు. ఇది మనం గమనించాల్సిన విషయం. శ్రీరామచంద్రుల వారి పాదాలకు ఆ సమయానికి ఏ పాదుకలు లేవు. ఆయన పల్లేరుకాయలు ముళ్ళు ఉన్న కీకరారణ్యాల్లో, దండకారణ్యాల్లో పాదుకలు లేకుండా తిరిగారు. ఆయన కాళ్లకు ఎన్నో గాయాలయ్యాయి. ఇది valmiki మహర్షి ramayanamలో మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ పంచ మరియు వస్త్రాలు. శ్రీరాములు వారు వనవాసం సమయంలో నార వస్త్రాలు ధరించారు. ఓకే, పంచ అంటే కొద్దిగా ఆ నార పంచలాగే చూపించారు, దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ నడుముకు ఉండే మేకలం అంటే బెల్ట్ లాంటివి మరియు ఆయన ఖడ్గాలు. అవునండి, మీరు వింటుంది నిజమే. ఎందుకంటే శ్రీరామచంద్రుల వారు రాజ్యాన్ని వదిలిపెట్టి వచ్చారు కానీ ఆయన ఖడ్గాన్ని ధరించలేదని ఎక్కడా లేదు. valmiki మహర్షి ramayanamలో ఆయన ఖడ్గాలు ధరించారని చాలా క్లియర్గా ఆయన శ్లోకాల్లో వర్ణించారు. అయితే ఓం రౌత్ ఈ విషయంలో శ్రీరామాయణాన్ని కొంచెం వరకు పాటించారని చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఈ టీజర్లో 43వ సెకండ్ దగ్గర చూస్తే వారధిపై నడుస్తున్న ప్రభాస్ మరియు లక్ష్మణుడి క్యారెక్టర్, హనుమంతుడి క్యారెక్టర్ మనం చూడొచ్చు. అక్కడ లక్ష్మణుడి పాత్ర పోషించిన వ్యక్తి మొలకి ఖడ్గం ఉంది. ఇది యాక్చువల్గా నిజమే. సో ఇక్కడ ఒక మార్క్ వేయొచ్చు. శ్రీరామచంద్రుల వారు సీతాదేవిని రావణాసురుడు అపహరించిన తర్వాత కిష్కిందా నగర పరిసర ప్రాంతాలకు ఎంటర్ అయినప్పుడు మొట్టమొదటిగా హనుమంతుల వారు చూస్తారు. ఆ వస్తున్న రామలక్ష్మణుల గురించి తెలుసుకోవడానికి సుగ్రీవుడు హనుమంతుని పంపిస్తాడు. అయితే ఇక్కడ హనుమంతుల వారి పాయింట్ ఆఫ్ వ్యూలోంచి శ్రీరాముడు మరియు లక్ష్మణుడు ఎలా ఉన్నారో valmiki మహర్షి వర్ణించి చెబుతారు. వాళ్ళు ఖడ్గాలు ధరించి ఉన్నారు, విల్లంబులు ధరించి ఉన్నారు, బాణతూనీరాలు ధరించి ఉన్నారు. అంటే ఇక్కడ వెనకాల పెట్టుకుంటారు కదా బాణాల పౌచ్, ఆ పౌచ్ మరియు అందులో బాణాలు ధరించి ఉన్నారనమాట. సో చూడ్డానికి వాళ్ళు రాజకుమారులా ఉన్నారు, కానీ నారచీరలు ధరించున్నారు, పట్టు వస్త్రాలు ధరించలేరు. సో ఈ కాన్వర్జేషన్లో మనం గ్రహించాల్సింది ఏంటంటే రాముడు లక్ష్మణుడు ఇద్దరు ఖడ్గాలు ధరించి ఉండాలి, కానీ ఆదిపురుషులో ఓన్లీ లక్ష్మణుడే ఖడ్గం ధరించినట్టు చూపించారు. సో బెటర్ valmiki రామాయణాన్ని వాళ్ళు రిఫర్ చేస్తే బాగుండుండేది. నెక్స్ట్ ధనస్సులు. రాముడు లక్ష్మణుడు ఇద్దరు వేర్వేరు ధనస్సులు ధరిస్తారు. ఎందుకంటే శ్రీరామచంద్రుల వారు అగస్త్య మహాముని ఇచ్చిన వైష్ణవ చాపాన్ని ధరించారు. లక్ష్మణుడు రెగ్యులర్ ధనస్సును ధరించాడు. ఈ వైష్ణవ చాపం బంగారంతో తాపడం చేయబడి వజ్ర మణిమాణిక్యాలు పొదగబడి అద్భుతంగా దివ్యంగా ఉంటుంది. ఆ శ్రీరామచంద్రుల వారి కోదండం ఎంతో అందంగా అద్భుతంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఆదిపురుషులో ప్రభాస్ నార్మల్ ధనుసునే ధరించినట్టు చూపించారు. ఇక మోస్ట్ ఇంట్రెస్టింగ్ పార్ట్ పై వస్త్రాలు. పై వస్త్రాల గురించి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా వినండి. ఏంటంటే శ్రీరామచంద్రుల వారు పైన ఒక లెదర్ జాకెట్ ధరించారు. ఇది నిజమేనండి. ఎస్, ఇది valmiki రామాయణంలో ఉంది.
దీని రెఫరెన్స్ కూడా మీకు చెప్తున్నాను, కావాలంటే శ్రీరామాయణాన్ని మీరు వెతికి చూడండి. యుద్ధకాండలో మేఘనాథుడు రామలక్ష్మణులిద్దరినీ నాగాస్త్రాలతో బంధించి పాడేసినప్పుడు లక్ష్మణుడు రాముడితో ఇలా అంటాడు, అన్నయ్య, మన వంటికి ఈ చేతికి ఉడుం చర్మంతో తయారు చేసిన కవచాలు ఎందుకు? మన ఖడ్గాలెందుకు? మన అస్త్రాలెందుకు? వాడు కనిపించకుండా మాయా యుద్ధంతో అధర్మంగా మన మీద దాడి చేశాడు. మనం కూడా ఈ ధర్మాన్ని పక్కన పెడదాం, వాణ్ణి అధర్మంతోనే జయిద్దాం అని లక్ష్మణుడు చాలా ఉద్రేకంగా రాముడితో మాట్లాడతాడు. ఈ కాన్వర్జేషన్లో మనకు తెలిసేది ఏంటంటే శ్రీరామచంద్రుల వారికి మరియు లక్ష్మణుడికి ఉడుం చర్మంతో తయారు చేసిన ఒక లెదర్ కవచం ఉంటుంది మరియు లెదర్ గ్లౌజెస్ ఉంటాయి. లెదర్ గ్లౌజులు ఎందుకంటే బాణాలు ఎక్కువగా వేసేటప్పుడు చేతులు బొబ్బలు ఎక్కకుండా ఆ గ్లౌజులు వాడతారనమాట. అప్పట్లో ప్రాచీన ఆర్చర్స్ అటువంటి లెదర్ గ్లౌజులు వాడేవాళ్ళు. ఈ వివరాలు valmiki ramayanam యుద్ధకాండలో మీరు ఇప్పుడు చూడొచ్చు. ఇక్కడ ఆదిపురుష్లో ప్రభాస్ ధరించిన లెదర్ జాకెట్ ఒక వెస్ట్రన్ మోడర్న్ లెదర్ ఆర్మర్గా చూపించారు. దీన్ని గనక యాక్చువల్గా కొమోడో డ్రాగన్ స్కిన్ అంటే ఉడుం చర్మంతో గనక తయారు చేసినట్లుగా చూపించినట్లయితే valmiki రామాయణానికి చాలా దగ్గరగా ఉండేది. ఈ ఫ్రేమ్లో చూసినట్లయితే శ్రీరాముడికి తల మీద జటాజూటాలు కూడా లేవు. ఆదిపురుష్ టీజర్లో ఈ ఫ్రేమ్లో శ్రీరాముడి పాత్ర ధరించిన ప్రభాస్కి మొలలో ఖడ్గం ఉంది, లెదర్ ఆర్మర్ ఉంది, చేతికి గ్లౌస్ లేవు, తల మీద జటాజూటాలు లేవు. ఉడుం చర్మం అంటే Komodo dragon skin. Komodo dragon స్కిన్నే ఎందుకు శ్రీరామచంద్రుల వారు మరియు లక్ష్మణుల వారు ధరించారు? వేరే జంతువుకు సంబంధించిన స్కిన్ ఎందుకు ధరించలేదు అనే క్వశ్చన్లు చాలా మందికి వస్తాయి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండ్ సైంటిఫిక్ పాయింట్ ఉంది. ఏంటంటే ఈ ఉడుం చర్మం ఒకసారి చూడండి. ఈ చర్మంలో అనేక టైనీ టైనీ సెల్స్ ఉంటాయి. ఈ టైనీ టైనీ సెల్స్లో కొన్ని వేల ఎముకలు డిపాజిట్ అయి ఉంటాయి. ఇవి ఆ ఉడానికి ఒక న్యాచురల్ ప్రొటెక్షన్ ఆర్మర్లా పనిచేస్తాయి. సో ఏదైనా పదునైన వస్తువులు దీన్ని తగిలినా లోపలికి చొచ్చుకుని ఈజీగా వెళ్ళలేవు. ఈ వేల ఎముకలు చిన్న చిన్న పార్ట్లుగా ఇందులో డిపాజిట్ అయ్యి వీటి చర్మం ఒక కవచంలా తయారైపోయి ఉంటుంది. ఆ కవచాన్నే రాముడు లక్ష్మణుడు ధరించారు. చాలా అమేజింగ్ ఫ్యాక్ట్ కదా. సో పాదాల నుండి మెడ వరకు మనం వర్ణించుకుంటూ వస్తున్నాం. ఇక శ్రీరామచంద్రుల వారి స్కిన్ కలర్ మరియు మొహం. శ్రీరామచంద్రుల వారు నీలమేఘశ్యాముడు. నీలమేఘశ్యాముడు అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు, లిటరల్గా చెప్తున్నాను, ప్రతి ఒక్కళ్ళు ఇప్పటివరకు మిస్అండర్స్టాండే చేసుకున్నారు. నీలమేఘశ్యాముడు అనగానే నీలం అని ఉంది కాబట్టి అది బ్లూ స్కిన్ అని చాలామంది పొరపడుతుంటారు. ఈవెన్ చాలా పెయింటింగ్స్లో కూడా బ్లూ స్కిన్గానే రిప్రజెంట్ చేశారు కూడా. ఎంతోమంది ఆర్టిస్టులు ఈ విషయంలో తప్పు చేశారని చెప్పుకోవాలి. ఆ ఆర్టిస్టులు చేసిన తప్పే కొన్ని సినిమాల్లో కూడా రిఫ్లెక్ట్ అయింది. అంటే కొన్ని సినిమాల్లో కూడా రాముల వారికి బ్లూ కలర్ స్కిన్ని వేసి చూపించారు. ఇది యాక్చువల్గా రాంగ్. నీలమేఘశ్యాముడు అంటే అసలు అర్థం ఇప్పుడు చూద్దాం. నీలము అంటే సంస్కృతంలో యాక్చువల్గా బ్లాక్ అనే అర్థం వస్తుంది. మీరు కావాలంటే చాలా సినిమా పాటలను ఒకసారి గుర్తెచ్చుకోండి. నీలాల నీ కురులు అంటారు. కురులు అంటే జుట్టు, కేశాలు. సో జుట్టు బ్లాక్ కలర్లో ఉంటుంది, బ్లూ కలర్లో ఉండదు. నీలము అంటే తెలుగులో బ్లూ కలర్ అని అర్థం వస్తుంది, సంస్కృతంలో బ్లాక్ అనే అర్థం వస్తుంది. ఈ చిన్ని వ్యత్యాసం చాలామంది గ్రహించాల్సి ఉంటుంది.
అండ్ రాముడు పూర్తిగా నలుపా అంటే నలుపు కూడా కాదు, మేఘ శ్యామ వర్ణం అంటే ఒక రకపు ధాన్యపు రంగులో ఉంటారు. ఆ ధాన్యం కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటుంది. అంటే బ్రౌనిష్ బ్లాక్ కలర్లో శ్రీరామచంద్రుల వారు ఉండేవారు. శ్రీరామచంద్రుల వారి స్కిన్ కలర్ గురించి ఒక చిన్న ఎపిసోడే పడుతుంది, దాని గురించి ప్రత్యేకంగా సెపరేట్గా మాట్లాడుకుందాం. ఓకే, ఇక్కడ ఆదిపురుషులోని పాత్ర చిత్రీకరణలో శ్రీరాముడికి ఏ కలర్ పూయలేదు, ప్రభాస్ యొక్క స్కిన్ కలర్ అలాగే ఉంచేశారు. ఇక్కడ కూడా vaalmiki మహర్షి ramayanam న్ని పూర్తిగా డీకోడ్ చేసుకోకుండా, పూర్తిగా ఎక్స్ప్లోర్ చేయకుండా ఓం రౌత్ తప్పు చేశారనే చెప్పుకోవాలి. పాత్ర చిత్రీకరణలో నేను చెప్పిన ఈ డీటెయిల్స్ యాడ్ చేస్తే అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఓకే, ఇప్పుడు శ్రీరామచంద్రుల వారి జుట్టు. శ్రీరామచంద్రుల వారి కేశాలు చాలా మృదువుగా పొడవుగా ఉంటాయి. అయితే ఆయన వనవాసానికి వచ్చేటప్పుడు మర్రి పాలను ఆయన తల నిండా అప్లై చేశారు. అలా అప్లై చేసి వాటిని జటలు కట్టించారు. మీకు బాగా అర్థం అవ్వాలంటే కుంభమేళాలోను కాశీలోను కొంతమంది సాధువులను చూస్తుంటారు కదా, అటువంటి జటలు జటాజూటాలుగా చుట్టుకుని పరమశివుళ్ళ ఒక కొప్పు పెట్టుకుని శ్రీరామచంద్రుల వారు ఉండేవారు. అది కూడా ఈ వనవాసం టైంలో. వనవాసం నుండి యుద్ధకాండయి మళ్ళీ తిరిగి అయోధ్య నగరానికి వెళ్లే వరకు ఆయన ఆ జటాజూటాలతోనే ఉన్నారు. ఒక్కోసారి vaalmiki మహర్షి ఎలా వర్ణిస్తారో తెలుసా? శ్రీరామచంద్రుడు ధనస్సు పట్టుకుని ఒక్కోసారి యుద్ధం చేస్తున్నప్పుడు సాక్షాత్తు పరమశివుళ్ళ కనిపించాడు ఆ జటాజూటాలతో అని vaalmiki మహర్షి వర్ణిస్తూ ఉంటారు. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు పరమశివుళ్ళ జటాజూటాలతో శ్రీరామచంద్రుల వారు ఉండేవారు. ఇక రాముడికి మీసం ఉంటుందా? adipurush teaser చూసిన తర్వాత రాముడికి మీసం ఉంటుందా, రాముడు మీసం లేకుండానే చాలా పెయింటింగ్స్లో కనబడతారని చాలామంది కామెంట్ చేస్తున్నారు. యాక్చువల్గా శ్రీరామచంద్రుల వారికి మీసం ఉంటుంది. ఈ విషయం valmiki ramayanamలో ఉంది. ఎస్, నిజంగానే ఉంది. దీనికి ఆధారభూతమైన శ్లోకాలు valmiki ramayanamలోనే ఉన్నాయి. vaalmiki మహర్షి ఇటువంటి చిన్న చిన్న డీటెయిల్స్ని కొన్ని క్లూస్ లాగా విడిచిపెడుతుంటారు. మనకు శ్రీరామచంద్రుల వారికి మీసం ఉంది అన్న సంగతి ఎక్కడ తెలుస్తుందంటే, రావణాసురుడు మారీచుణ్ణి మాయా జింక రూపంలో సీతాదేవిని ప్రలోభ పెట్టడానికి వెళ్ళమని అడుగుతుండగా మారీచుడు రావణాసురుడితో ఇలా అంటాడు, శ్రీరామచంద్రుణ్ణి నేను చిన్నప్పుడు చూశాను, విశ్వామిత్రుడి యాగాన్ని రక్షిస్తున్నప్పుడు మమ్మల్ని అస్త్రాలతో కొడుతున్నప్పుడు చూశాను. అప్పుడు ఆయన మూతి మీద మీసం నూగునూగుగా వస్తుంది. ఇప్పుడు ఆయన ఒక యువకుడు, ఇక ఆయన బాణం వదిలిపెడితే నేను మరణించడం ఖాయం అని అంటాడు. ఈ శ్లోకాలను బట్టి శ్రీరామచంద్రుల వారికి మీసాలు ఉండేవి అని అర్థమవుతుంది. అంతేకాదు, రాచరికంలో రాజులు మీసాలు పెంచడం సర్వసాధారణం. సో ఇక్కడ మన డీటెయిల్ ప్రకారం శ్రీరామచంద్రుల వారికి మీసం ఉందని తెలుసుకున్నాం. అండ్ ఆదిపురుషులో కూడా ప్రభాస్ని మీసాలతోనే రిప్రజెంట్ చేశారు. ఈ డీటెయిల్ valmiki ramayanamతో మ్యాచ్ అవుతుంది. నేను valmiki ramayanamని రీసెర్చ్ చేసి ఒక చిత్రాన్ని చిత్రించాను. ఈ చిత్రంలో మొహం యొక్క పోలికల్ని పక్కన పెడితే శ్రీరాముడు ఏ అటైర్లో ఉంటారు, చూడ్డానికి సుమారుగా ఎలా ఉంటారు అనే అంశాలను మాత్రం నా ఈ చిత్రంలో రిప్రజెంట్ చేశాను. ఇది the most accurate sketch of Srirama till date.
సో అదండి ఆదిపురుషులోని ప్రభాస్ క్యారెక్టరైజేషన్కి మరియు vaalmiki మహర్షి రచించిన ramayanamలోని శ్రీరామచంద్రుల వారి క్యారెక్టరైజేషన్కి మధ్య గల తేడా మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. మన పురాణాలకు సంబంధించిన ఇటువంటి ఎన్నో రీసెర్చ్లు చేయాలంటే ఒక అత్యాధునికమైన కంప్యూటర్ కావాలి. నాతో పాటు సనాతన ధర్మం కోసం పనిచేసే టీం కావాలి. నా ఈ ప్రయత్నానికి మీ సపోర్ట్ అందించండి. కింద ఉన్న డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ను ఉపయోగించి మన ఛానల్కు సపోర్ట్ చేయండి. ఇక రావణాసురుడికి సంబంధించిన డీటెయిల్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి తర్వాత వచ్చే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందులోని ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. నా నెక్స్ట్ ఎపిసోడ్ నోటిఫికేషన్ మీరు వెంటనే అందుకుంటారు. ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.